డాక్టర్ బిఆర్ అంబేద్కర్ konaseema జిల్లా బండారులంక గ్రామం దంగేటివారిపాలెంలో డ్రైన్, తాగడానికి ఇంటింటికి మంచినీరు, రోడ్లు నిర్మించాలంటూ కలెక్టర్కి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద దంగేటివారిపాలెం ప్రజలు మా గ్రామంలోని సమస్యలు తీర్చాలంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ, మా పాలెంలో రోడ్డు పాడైపోయినప్పటికీ మాకు వెళ్లడానికి కనీస దారి మార్గం ఉంది. కానీ మా ఇళ్లలో వాడుకునే మరుగునీరు, వర్షం నీరు బయటకు వెళ్లడానికి అవసరమైన డ్రైన్ సదుపాయం లేదు. డ్రైన్ సదుపాయం లేకుండా రోడ్డు నిర్మాణం చేస్తే రోడ్డు త్వరగా పాడైపోయే అవకాశం ఉంది. కాబట్టి అధికారులు మా పరిస్థితిని అర్థం చేసుకుని ఇప్పుడు మొదటిగా డ్రైన్, తాగునీటి సదుపాయం కల్పించి రోడ్డు నిర్మాణం చేయాలని కోరారు.
లంక దంగేటివారిపాలెం డ్రైనేజీ వెంటనే, బండారులంక దంగేటివారిపాలెం డ్రైనేజీ సౌకర్యం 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 వెంటనే,
వాటర్ సౌకర్యం వెంటనే, డ్రైనేజీ సౌకర్యం వెంటనే,
డ్రింకింగ్ వాటర్ సౌకర్యం వెంటనే కల్పించాలని కోరుతున్నాం.
నా పేరు మట్టపర్తి అమ్మాజీ అండి. మేము దంగేటివారిపాలెంలో, మన లంక దంగేటివారిపాలెంలో ఉంటున్నామండి. మేము 58 నుంచి మేము అక్కడే ఇక్కడే ఉంటున్నామండి. మేము ఉంటే ఇప్పుడు వరకు మాకు ఓ డ్రైనేజీ అనేది ఏది కూడా మాకు లేదు. గవర్నమెంట్ స్థలాలు కూడా ఆక్రమించుకుని ముళ్ళ కంచెలు వేసి ఇల్లు కట్టుకుని అక్కడ మాకు డ్రైనేజీ రాకుండా చేస్తున్నారండి. అయినా పంచాయతీ కూడా సెక్రటరీ గారు ఏదో పూచుకుని కొని చేస్తారేమని ఆశిస్తున్నాం మేము. అది మీరు ఏదో మాకు డ్రైనేజీ కల్పిస్తారని మేము ఆశిస్తున్నామండి. వెంటనే కల్పించాలని మేము ఆశిస్తున్నాం.
డ్రైనేజీ పని, డ్రైనేజీ
కలెక్టర్ గారికి విన్నవించాలని మేము చేస్తున్నామండి.
మాకు ఇప్పుడు దాకా కూడా ఎటువంటి సౌకర్యం లేదు,
మాకు ఇప్పుడు వరకు కూడా ఏది కూడా మాకు ఏమి ఎటువంటి సౌకర్యం మాకు దగ్గర ఏమీ లేదు.
ఎటువంటి సౌకర్యం లేదు.
మాకు ఇప్పుడైనా అధికారులందరూ సంధించి మాకు ఈ పరిష్కారం వెంటనే చేస్తారని మేము ఆశిస్తున్నాము.
కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించి ఈ పరిష్కారాన్ని వెంటనే తెలియజేస్తున్నాం.
వెంటనే.
దంగేటివారి పాలెం అంటే గత 150 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బండారులంకలో దంగేటివారి పాలెం అనేది 150 ఇయర్స్ చరిత్ర కలిగినటువంటి పాలెం అండి అది. ఈ రోజుకి కూడా ఈ పంచాయతీ ఏర్పడి 1963లో పంచాయతీ ఏర్పడింది. పంచాయతీ ఏర్పడి 60 సంవత్సరాలు అయినా ఈ 60 సంవత్సరాల్లో ట్యాక్స్లు ఇవి కడుతున్నాం కానీ ఏ విధమైనటువంటి డెవలప్మెంట్ నోచుకోకుండా ఆ పాలెం ఉండిపోయింది. అలాగే ఈరోజు డ్రింకింగ్ వాటర్ లేదు, డ్రైనేజీ సౌకర్యం లేదు, పారిశుద్ధ్యం అసలు లేదు, శానిటైజేషన్ అనే దాంట్లో జీరో శానిటైజేషన్. దీనివలన ఏమవుతుందంటే గ్రౌండ్ వాటర్ లెవెల్స్ ఎలాగో పాడైపోయినాయి. మామూలుగా పబ్లిక్గా కూడా ఏంటంటే రోడ్స్ అండ్ దీంట్లో ఏంటంటే వాటర్ అంతా కూడా పబ్లిక్గా ఉండిపోవడం వలన ఈ దోమలు, మస్కిటోస్ అయ్యి దీనివల్ల ఏమవుతుందంటే మలేరియా అండ్ డెంగ్యూలు గట్టిగా వ్యాపించి గ్రామంలో ఏంటంటే చాలా అపరిశుద్ధమైన పరిసర ప్రాంతాల్లో ఏడుస్తున్నాం. సో దీనికి ప్రస్తుతానికి మేము కోరుకునేది ఏంటంటే కలెక్టర్ గారిని శానిటైజేషన్ అండ్ డ్రైనేజ్ దీంట్లో ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ శానిటైజేషన్ చేసి ప్రాపర్ డ్రింకింగ్ వాటర్ కూడా అందజేయవలసిందిగా కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నేను దంగేటివారి పాలెంలో బండారులంక దంగేటివారి పాలెంలో రాయ నాగేశ్వరరావు కోడల్ని మాట్లాడుతున్నాను. నేను వచ్చి 13 సంవత్సరాలు అవుతుంది. డ్రైనేజ్ సమస్య, నెక్స్ట్ మంచినీటి సౌకర్యం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నామండి. దానికోసం మాకు చాలామందికి మా పాలెంలోని మంచినీటి సౌకర్యాన్ని కల్పించాలని మేము సభాపూర్వకంగా కలెక్టర్ గారికి మనవి చేసుకున్నాం. డ్రైనేజ్ సౌకర్యం, మంచినీటి సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం అండి. మేము హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా మంచినీటి వల్ల మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా ఫేస్ చేస్తున్నామండి. దీనికి సభాపూర్వకంగా మీరు కలెక్టర్ గారికి మేము మనం చేసుకుంటున్నాం. మా చర్య తీసుకుని మాకు కొంచెం న్యాయం చేయాలని కోరుచున్నామండి.